Hello అండి, ఈరోజు వీడియోలో నా వర్క్ బ్లౌజెస్ కలెక్షన్ అంతా కూడా చూపిస్తున్నాను. నా ఫేవరెట్ బ్లౌజ్ కలెక్షన్ అనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి ఇదంతా కూడా కంప్యూటర్ వర్క్ అనమాట. ఈ పట్టు శారీ మీదకి ఇలాగా శారీలో వచ్చిన క్లాత్ మీదే ఇలా వేయించుకున్నాము. ఇదంతా కూడా కంప్యూటర్ వర్క్. దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ అండి. బ్యాక్ ఇలా డ్రాప్ నెక్ పెట్టించుకొని మొత్తం కూడా ఇలాగ వన్ సైడ్కి హైలైట్ చేసుకునేలాగా డిజైన్ అనేది ఉంది. ఇదైతే ఇంకో శారీస్ మీద కూడా వేసుకునేలాగా స్టిచ్ చేయించుకున్నాము. ఎక్కువ ప్లెయిన్ ఉండేలా చూసుకున్నాము. మల్టీ కలర్ ఉంది, సో ప్లెయిన్ శారీస్ మీద కూడా ఈ బ్లౌజ్ అనేది వేసుకోవచ్చు. ఆల్మోస్ట్ బ్లౌజెస్ కలెక్షన్ అంతా కూడా నేను కాస్ట్ కూడా చెప్తాను, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంటుంది. అలాగే నా జ్యువె జ్యువెలరీ కలెక్షన్ కానీ, రోల్డ్ గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ కానీ, శారీ కలెక్షన్ కానీ ప్రతిదీ కూడా వీడియో లింక్స్ డిస్క్రిప్షన్లో కమెంట్ బాక్స్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఫ్రంట్ వచ్చేసి ఇలాగ డిజైన్ రాకుండా రౌండ్ నెక్ వస్తుంది, పైదాకా చిన్న చిన్న బుట్ట అనమాట. ఇది వచ్చేసి ఇది కూడా కంప్యూటర్ వర్క్ బ్లౌజేనండి. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అండి కాస్ట్ దీని ప్రైస్. ఇది శారీలో వచ్చిన ఫ్యాబ్రిక్ మీద ఇలా వర్క్ అనేది చేయించుకున్నాము. ఇదంతా కూడా కంప్యూటర్ వర్కేనండి. హ్యాండ్స్కి ఇలాగా కింద బార్డర్లా వస్తుంది, మిగతా పార్ట్ అంతా కూడా చిన్న చిన్న బుటాలా వస్తుంది అనమాట. ఎక్కువ మగ్గం వర్క్స్ కాకుండా క్వాలిటీ మంచిగా ఉండి లో ప్రైస్లో ఉండేలాగా కంప్యూటర్ వర్క్ డిజైన్సే సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. నేనైతే మిగతా అంతా కూడా మగ్గం వర్క్స్ ఎప్పుడైనా ఒకసారి చేయించుకుంటాము. Computer works almost sari cost తక్కువ పడతాయి కాబట్టి శారీకి మించి చేయించుకోవడం అంత నచ్చదండి. సో అన్నీ కూడా కంప్యూటర్ వర్క్సే చేయించుకుంటాము లో బడ్జెట్లో. ఇంకో బ్లౌజ్ వచ్చేసి ఇది వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. హెవీ వర్క్ అనమాట. ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ అండి. మొత్తం కూడా పర్ల్స్తో ఇంకా బీడ్స్తో వర్క్ అనేది ఉంటుంది. పట్టు శారీ మీద అనమాట. శారీ కాస్ట్ కూడా ఎక్కువే ఉంటుంది దీనిది. ఇది మ్యారేజ్కి, ఫ్యామిలీ మ్యారేజ్ కోసం అని డిజైన్ చేయించుకున్న బ్లౌజ్ అనమాట. డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది. ఇది గుంటూరులో బొటిక్లో స్టిచ్ చేయించుకున్నాము. వర్క్ ఇంకా స్టిచ్చింగ్ వాళ్ళ దగ్గరే అనమాట. చాలా బాగా స్టిచ్ చేస్తారు. ఎవరికైనా బొటిక్ డీటెయిల్స్ కావాలనుకుంటే కమెంట్ సెక్షన్లో అడగండి, చెప్తాను, ఓకేనా? అడ్రస్ ఇంకా బొటిక్ డీటెయిల్స్ అవి. ఇవంతా కూడా పర్ల్స్ అనమాట. కింద చిన్న బీడ్ వచ్చేసి ఇలా వర్క్ వస్తుంది. మనకి జ్యువెలరీ ఏదన్నా ఉన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. అంత మంచిగా ఉంటుంది వర్క్ అనేది క్వాలిటీ వైజ్. హ్యాండ్స్కి అయితే మనము వంకి పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలా అనమాట. అటు ఇటు రెండు పీకాక్స్ లాగా వచ్చేసి కిందంతా కూడా మనకి పర్ల్స్ ఇంకా గ్రీన్ కలర్ స్టోన్స్తో ఎక్కువ హైలైట్ అయిందనమాట ఈ బ్లౌజ్ వచ్చేసి. ఇదైతే త్రీ ఫోర్ శారీస్ మీదకి నాకు సేమ్ బ్లౌజ్ సరిపోతుంది, అందుకని అంత కాస్ట్ పెట్టి స్టిచ్ చేయించుకున్నాను. చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఎల్బో లెంత్ స్లీవ్స్ అండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ వర్క్ టూ థౌజండ్ అండి, స్టిచ్చింగ్కి సపరేట్ అనమాట.
ఉన్న బ్లౌజెస్లో ఎక్కువ కాస్ట్ పెట్టి స్టిచ్ చేయించుకుంది ఇదేనండి. మిగతా అన్నీ కూడా థౌజండ్ లోపే ఉన్నాయి వర్క్స్ అన్నీ కూడా. ఇంకా స్టిచ్చింగ్కి వచ్చేసి ఎక్స్ట్రా ఛార్జెస్ అనమాట. ఇవి ఫ్రంట్ మళ్ళీ ఇట్లాగా వర్క్ అనమాట. ఫ్రంట్ వన్ సైడ్ మనకు పళ్ళు వస్తుంది కాబట్టి వన్ సైడ్ వర్క్. ఇది కూడా కంప్యూటర్ వర్క్ బ్లౌజేనండి. మనకు మొత్తం కూడా కట్ వర్క్లా వస్తుంది మొత్తం కూడా. ఇది స్టిచ్చింగ్ ఇంకా వర్క్ ఇంకా ఫాల్, శారీకి ఫాల్ అదంతా కూడా వేయించుకొని ట్వెల్వ్ హండ్రెడ్ అయిందండి దీని కాస్ట్ వచ్చేసి. చాలా బాగుంటుంది వర్క్ వచ్చేసి. ఇది కూడా సేమ్ బొటిక్లోనే స్టిచ్ చేయించుకున్నాము. ఆల్మోస్ట్ ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది స్టిచ్ చేయించుకొని. హ్యాండ్స్కి కూడా చాలా బాగా వస్తుంది. ఫ్రంట్ కూడా మొత్తము కట్ వర్క్ అనమాట. చూపిస్తాను ఫ్రంట్ డిజైన్ కూడా. బ్యాక్ నెక్ కూడా చాలా బాగా కుదిరింది మంచిగా. నాకైతే వీళ్ళ దగ్గర అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్లో అనిపిస్తాయి. ఫ్రంట్ నెక్ అండి ఇది కూడా కొంచెం స్టైలిష్గా కూడా ఉంటుంది. మొత్తం కూడా కట్ వర్క్లా వచ్చేసి చాలా స్టైలిష్గా ఉంటుంది బ్లౌజ్ అనేది. సో ఇలాగా వన్ సైడ్ వచ్చేసి పైపింగ్, ఇంకా వన్ సైడ్ వచ్చేసి ఇలా వర్క్ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ అండి. క్వాలిటీ వైజ్ చాలా బాగుంది వర్క్, కంప్యూటర్ వర్క్. నెక్స్ట్ ఇది వచ్చేసి జర్దోసి వర్క్ అండి. ఇది కూడా మగ్గం వర్కే అనమాట. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ అండి కాస్ట్. స్టిచ్చింగ్ సపరేట్ అనమాట. స్టిచ్చింగ్ మా మదరే చేశారు. బ్లౌజ్ మొత్తం కూడా ఇలా జర్దోసి వర్క్ ఉంటుంది. అక్కడక్కడ బుటీస్ వస్తాయి. ఇలాగా శారీకి ఎల్బో దగ్గర ఇక్కడ హ్యాండ్స్ దగ్గర ఇక్కడ వర్క్ చేయించుకోవటం జరిగింది. మొత్తం కూడా సేమ్ ప్యాటర్న్ అనమాట. శారీ వచ్చేసి yellow colour with gold red colour border with gold combination. Same ఇంక వర్క్లో కూడా అలాగే ఉండేలా చూసుకున్నామండి. ఆల్మోస్ట్ బ్లౌజెస్ అన్నీ కూడా మా మదరే స్టిచ్ చేస్తారు. ఏదైనా కట్ వర్క్స్ అలాంటివి చేయించుకున్నప్పుడు మగ్గం వర్క్ ప్యాటర్న్స్కి బొటిక్లో స్టిచ్ చేయించుకుంటాం. మా మదర్ది కూడా టైలరింగ్ షాపే. వర్క్స్కి ఇచ్చినప్పుడు మాత్రమే అక్కడ స్టిచ్ చేయించుకుంటాము. ఇది స్టిచ్చింగ్ మా మదర్ చేశారు. ఇది కూడా మగ్గం వర్కేనండి మొత్తము. అసలు దీని కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. నా శారీ కలెక్షన్ వీడియోస్లో ఇవన్నీ కూడా శారీస్ ఉన్నాయి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఇది వచ్చేసి బ్రింజాల్ కలర్ ఇంకా గోల్డ్ కలర్ కాంబినేషన్లో అనమాట. శారీ అంతా బ్రింజాల్ కలర్లో ఉంటుంది. మెంతి కలర్ బ్లౌజ్ అనమాట. రియల్గా మనకి బీడ్స్, మంచి బీడ్స్, క్వాలిటీ బీడ్స్తో వర్క్ చేయించుకోవటం జరిగింది. ఇది చాలా బాగుంటుంది వర్క్. దీని ప్రైస్ వచ్చేసి మాకు ఫిఫ్టీన్ హండ్రెడ్ సెవెంటీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో పడింది అనమాట. సరిగ్గా గుర్తులేదు నాకు. ఇది ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఇయర్స్ అలా అయిపోయింది ఇది వర్క్ చేయించుకొని కూడా.
మొత్తం కూడా ఇలా బుటా అనేది వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి హెవీగా వస్తుందండి వర్క్ వచ్చేసి. మనకి మామిడి పిందెలా వచ్చేసి దానికి ఫుల్గా వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి కంప్యూటర్ వర్క్ అండి. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ దీని కాస్ట్ వచ్చేసి ఈ వర్క్కి. మొత్తం కూడా ఇలా గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇంకా సెల్ఫ్ కలర్లో వర్క్ అనేది వస్తుంది. అక్కడక్కడ సిల్వర్ కలర్ అనమాట. మొత్తం కూడా గోల్డ్ కలర్ పైపింగ్లా వచ్చింది వర్క్ అంతా కూడా. అక్కడక్కడ చిన్న చిన్న బుటా వచ్చింది. ఒకసారి హ్యాండ్స్ అవి కూడా చూపిస్తాను మీకు. బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చింది. ఇది పట్టు శారీ మీద ఇది. నెక్స్ట్ ఈ హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వచ్చింది వర్క్. మొత్తం కూడా మనకు స్ట్రైప్స్లా వచ్చి వాటికి వర్క్ అనేది ఇచ్చారనమాట. అక్కడక్కడ చిన్న చిన్న కుందన్స్ వేశారు. సేమ్ నెక్ ప్యాటర్న్ ఎలా అయితే ఉందో హ్యాండ్స్కి కూడా అలాగే ఇచ్చారు. ఇవైతే షార్ట్ హ్యాండ్సేనండి. ఇవన్నీ కంప్యూటర్ వర్క్ ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ నా బడ్జెట్లోనే వచ్చాయన్నమాట. మగ్గం వర్క్స్ అనేసరికి కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది. ఫ్రంట్ నెక్ కూడా ఇలాగా మనకి హాఫ్ వర్క్ వస్తుంది, ఒక సైడ్ ఏమో ప్లెయిన్ వస్తుంది, మిగతా ఒక సైడ్ పార్ట్ అంతా కూడా ఇలా వర్క్ వస్తుంది అనమాట. ఇది కూడా కంప్యూటర్ వర్కేనండి. ఇది ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ అలా అవుతుంది వర్క్ చేయించుకొని. కట్ వర్క్లా వస్తుంది మొత్తం కూడా. మొత్తం కూడా మనకి silverish black colour combination, copper colour అంటాం, గ్రే కలర్ అట్లా మిక్స్డ్గా ఉంటుంది మొత్తం వర్క్ అంతా కూడా కట్ వర్క్లా ఉంటుంది. సెల్ఫ్ వర్క్ కూడా ఉంది అక్కడక్కడ సెల్ఫ్ థ్రెడ్తో. ఈ వర్క్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్ కాస్ట్ పడిందనమాట. స్టిచ్చింగ్ ఛార్జెస్ మళ్ళీ సపరేట్ అండి, ఓన్లీ వర్క్ ఛార్జెస్ నేను చెప్తున్నాను ఈ బ్లౌజ్కి. ఇవి కూడా షార్ట్ హ్యాండ్స్కి ఫుల్ మొత్తం కూడా మనకి తీగలు తీగలుగా వర్క్ అనేది వస్తుంది. ఇక్కడ మనకి పీకాక్ డిజైన్ వచ్చి మనకి నెక్కి ప్యాటర్న్కి ఎట్లా అయితే ఉందో సేమ్ హ్యాండ్స్కి కూడా అలాగే వచ్చిందండి. కింద అలాగే సేమ్ కట్ వర్క్, పైన టూ పీకాక్స్, మొత్తం కూడా వర్క్ అనేది వస్తుందన్నమాట. బోత్ హ్యాండ్స్కి అట్లాగే ఉంటుంది సేమ్ పీకాక్స్. ఇంకా ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకి సేమ్ ప్యాటర్న్లో తీగల్లా వస్తుంది విత్ కట్ వర్క్. చాలా బాగుండింది. ఇది కూడా వేసుకుంటే మంచి లుక్ వస్తుంది. ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ అలా అవుతుంది స్టిచ్ చేయించుకొని. ఇదంతా కూడా సింపుల్ మగ్గం వర్క్ అనమాట. ఇది నైన్ హండ్రెడ్ ఆ రేంజ్లో చేయించుకున్న మగ్గం వర్క్ అండి. మొత్తం కూడా థ్రెడ్ వర్క్ ఎక్కువగా ఉంది, జరీ థ్రెడ్ కన్నా నార్మల్ థ్రెడ్ ఎక్కువగా ఉంది ఇందులో. జరీ థ్రెడ్ అనేది తక్కువ. గోల్డ్ కలర్ యూజ్ చేసిన దగ్గర మొత్తం జరీ థ్రెడ్ అనమాట. అక్కడక్కడ చిన్న చిన్న డ్రాప్స్ లా స్టిచ్ చేయించుకొని ఆ స్టోన్ లేస్ అనేది మేము విడిగా సపరేట్గా అటాచ్ చేసుకున్నాము. అంత షైనింగ్ లేదనేసి విడిగా తీసుకొచ్చుకొని మళ్ళీ సపరేట్గా అది అనేది పేస్ట్ చేసుకున్నాం. స్టిచ్ కూడా చేయలేదు దాన్ని, ఫ్యాబ్రిక్ గ్లూతో అలా పేస్ట్ చేసుకోవడం జరిగింది. ఫ్రంట్ నెక్కి ఇలాగా మనకి వర్క్ సేమ్ ప్యాటర్న్ వర్క్ వస్తుంది.
బ్యాక్ నెక్ల మోడలే ఫ్రంట్ కూడా వస్తుంది. ఇది కూడా అంతేనండి, ఆల్మోస్ట్ నైన్ ఇయర్స్ అట్లా అయింది ఇది కూడా వర్క్ చేయించుకొని. ఇది కూడా ఎక్కువ జరీతో కాకుండా నార్మల్ థ్రెడ్ ఎక్కువ ఉంది జరీ థ్రెడ్ కన్నా. దీనికి వచ్చిన బీడ్స్ అవి కూడా మేము విడిగా మళ్ళీ షైనింగ్ కోసమని విడిగా ఫ్యాబ్రిక్ గ్లూతో పేస్ట్ చేసుకోవడం జరిగింది. దీని కాస్ట్ కూడా సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్ అనమాట. అక్కడక్కడ చిన్న చిన్న కుందన్స్ బుటాలా వచ్చింది. నెక్ ప్యాటర్న్ అంతా చాలా బాగుంటుంది సింపుల్గా ఉన్నా కూడా. అప్పట్లో అదే ఫ్యాషన్ అండి. ఇప్పుడు కొంచెం అన్ని డిజైన్స్ వచ్చినాయి. అప్పట్లో ఇట్లా చిన్న చిన్న డిజైన్సే ఎక్కువ అనమాట. సేమ్ మనకి శారీ ఫ్యాబ్రిక్కే వచ్చింది అనమాట. బార్డర్ మీద చిన్న చిన్న ఫ్లవర్స్ లా వేయించుకోవడం జరిగింది. ఫ్రంట్ నెక్కి మనకి బ్యాక్ నెక్ ఎలా అయితే వచ్చిందో నెక్ ప్యాటర్న్ సేమ్ అలాగే ఫ్రంట్ నెక్ కూడా. ఇది వచ్చేసి కంప్యూటర్ వర్క్ అండి మొత్తం కూడా. దీని ప్రైస్ వచ్చేసి మనకి ఎయిట్ హండ్రెడ్ పడిందండి. స్టిచ్చింగ్ కాకుండా ఓన్లీ వర్క్ అనమాట. హ్యాండ్స్కి కూడా చూపిస్తాను ఎంత మంచిగా వచ్చిందో ఇది కూడా. హ్యాండ్స్కి కూడా సేమ్ మనకి నెక్ ప్యాటర్న్ ఎలా అయితే ఉందో సేమ్ హ్యాండ్స్కి కూడా అంతే అనమాట. కింద మనకి కట్ వర్క్లా వచ్చింది. ఆ బార్డర్ కింద కూడా మనకి ఊరికలా కట్ వర్క్లా ఇచ్చారు సేమ్ థ్రెడ్తో. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి శారీలో వచ్చిన ఫ్యాబ్రిక్. సో హాఫ్ ఇంకా విడిగా హాఫ్ పట్టు కూడా యూజ్ చేసి స్టిచ్ చేయించుకోవడం జరిగింది. సేమ్ వర్క్ మనకి ఫ్రంట్ నెక్ కూడా వచ్చిందండి. ఇది వచ్చేసి చూసారా ఎంత సింపుల్గా ఎంత బాగుందో. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అండి. చాలా బాగా వచ్చింది నెక్ అయితే, చాలా సింపుల్గా బాగుంది. ఇది కూడా కంప్యూటర్ వర్కేనండి. కల్నేత్ అనమాట బ్లౌజ్ అంతా కూడా. దాని మీద టూ కలర్స్తో ఇలాగ వర్క్ అనేది చేయించుకోవటం జరిగింది. హ్యాండ్స్ కూడా చూసారా ఎంత బాగున్నాయో. హ్యాండ్స్కి కూడా సేమ్ అంతే సింపుల్గా వచ్చిందనమాట. ఫ్రంట్ నెక్ కూడా సేమ్ రన్నింగ్ వస్తుంది. బ్యాక్ నెక్ ఎలా అయితే ఉందో ఫ్రంట్ నెక్ కూడా సేమ్ అంతే రన్నింగ్ కట్ వర్క్లా వస్తుందండి. సింపుల్గా వేయించుకోవాలనుకున్న వాళ్ళకి ఈ డిజైన్ అనేది చాలా బాగుంటుంది. ఫోర్ ఫిఫ్టీ అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ, ఎయిట్ ఫిఫ్టీ అలా ఆ రేంజ్లో అనమాట. ఇది పింక్ కలర్ మీద విడిగా ఫ్యాబ్రిక్ అనేది తీసుకొని స్టిచ్ చేయించుకున్నాం ఆ శారీ మీదకి. శారీలో వచ్చింది కొంచెం పట్టు మెటీరియల్లా వచ్చింది. ఇది వచ్చేసి రా సిల్క్ మీద ఇలా వర్క్ చేయించుకున్నాము. లైట్ కలర్ వర్క్ అనమాట. హ్యాండ్స్కి ఇలా వర్క్ తీగలు తీగలుగా సేమ్ రన్నింగ్ ప్యాటర్న్ బ్లౌజ్ మనకి. నెక్కి ఎలా అయితే వచ్చిందో అదే కింద హ్యాండ్స్కి వేయించుకొని మిగతా అంతా కూడా ఇలా తీగల్లా వేయించుకోవటం జరిగింది. ఇది వచ్చేసి ఎల్బో లెంత్ స్లీవ్స్ అనమాట. ఫ్రంట్ నెక్ కూడా సేమ్ రన్నింగ్ ప్యాటర్న్ ఇట్లా వస్తుంది మనకి హాఫ్ వర్క్. ఇది వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్ ఆ రేంజ్లో స్టిచ్ చేయించుకుంది. చాలా బాగుంటుంది. ఇది కూడా లైట్ కలర్ అనమాట శారీ. ఆ శారీ మీదకి ఇలాగా పింక్ కలర్ బ్లౌజ్ తీసుకొని స్టిచ్ చేయించుకోవటం జరిగింది. ఇది కూడా శారీలో వచ్చింది కాకుండా విడిగా హాఫ్ పెట్టు హాఫ్ పట్టుది మెటీరియల్ తీసుకొని స్టిచ్ చేయించుకున్నాము. ప్యారెట్ గ్రీన్ కలర్ వర్క్ అనమాట. శారీ అంతా parrot green colour, sky blue colour border వస్తుంది. ఇలా పీకాక్ మోడల్లో అనమాట. దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అండి. ఇది కూడా కంప్యూటర్ వర్క్ డిజైనే. ఇలా అటు ఇటు పీకాక్స్ వస్తాయి మొత్తం కూడా. హ్యాండ్స్కి ఇలాగా పీకాక్తో వర్క్ అనేది వస్తుంది.
అక్కడక్కడ చిన్న చిన్న బుటాలా వస్తుందండి. ఫ్రంట్ నెక్ కూడా సేమ్ రన్నింగ్ ప్యాటర్న్ అనేది వస్తుంది. ఇది కూడా ఎల్బో లెంత్ స్లీవ్స్ అండి. ఇది వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అండి. ఇది హ్యాండ్స్కి వర్క్ రాదు, ఓన్లీ మనకి నెక్కి ఇలా పీకాక్లా వస్తుంది. ఇది ఆల్మోస్ట్ ఇది కూడా సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ అయిపోయింది. ఇది కూడా కంప్యూటర్ వర్కే. మొత్తం మనకు పీకాక్ నెమలి పించాలతో సహా ఉంటే ఎలా ఉంటుందో సేమ్ అలా ఉంటుందన్నమాట డిజైన్ అనేది. Almost seven to eight years అయిపోయింది. అప్పటికి అదే ఫ్యాషన్ అనమాట. మొత్తం పీకాక్ రావటం, స్టిచ్చింగ్లో కూడా అలాగే కట్ చేసి కుట్టేవాళ్ళు. ఈ బ్లౌజ్ వచ్చేసి కంప్యూటర్ వర్క్ అండి. దీని ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్. మొత్తం నెక్ ఇలా రౌండ్ నెక్ పాట్ నెక్ లా వస్తుంది. హాఫ్ పట్టు మెటీరియల్ తీసుకొని స్టిచ్ చేయించుకోవడం జరిగిందనమాట. ఇది బ్యాక్ నెక్, దీనికి సైడ్ హుక్స్ వస్తుందండి. ఫ్రంట్ కూడా పైదాకా వస్తుంది నెక్, బోట్ నెక్ లాగా. ఫ్రంట్ కూడా వర్క్ వస్తుంది, అందుకని సైడ్ హుక్స్లు అనేది పెట్ పెట్టించుకున్నాము. హ్యాండ్స్కి ఇలాగ మొత్తం కూడా వర్క్ వస్తుంది, చెక్స్లా వచ్చి వాటిల్లో కూడా ఫ్లవర్స్ వస్తాయి. అక్కడక్కడ కుందన్స్ వేశారు. ఇది కూడా కంప్యూటర్ వర్కేనండి. దీని ప్రైజ్ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్. మనకి ఫ్రంట్ కూడా డిజైన్ వస్తుంది, బోట్ నెక్ కదా, ఫ్రంట్ పైన వస్తుంది డిజైన్. సేమ్ రన్నింగ్ ప్యాటర్న్ అనమాట మొత్తం కూడా. బోత్ హ్యాండ్స్కి ఇలాగే చెక్స్ వర్క్ అనేది వస్తుంది. ఫ్రంట్ మనకి ఇట్లా రౌండ్ నెక్, రౌండ్ నెక్కి ఇలా వర్క్ అనేది వస్తుంది. మనకి హ్యాండ్స్కి అలా చెక్స్ ప్యాటర్న్ ఇచ్చారు కదా, వాటిలో వచ్చిన ఫ్లవర్స్ లాగే వచ్చి అక్కడక్కడ కుందన్స్ అనేవి ఉంటుంది. ప్రిన్సెస్ కటింగ్ అండి. ఇలా సైడ్ వచ్చేసి మనకు హుక్స్లు పెట్టుకోవడానికి సైడ్ వస్తుంది అనమాట. నెక్స్ట్ ఈ గోల్డ్ కలర్ మెంతి కలర్ బ్లౌజ్ అన్ మెంతి కలర్ అంటాం కదా, దాని మీద ఇలా సింపుల్ వర్క్ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ అండి. ఇది కూడా ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ అలా అయిపోయింది కంప్యూటర్ వర్క్ చేయించుకొని. చాలా సింపుల్గా ఉంటుంది. నెక్ ప్యాటర్న్ అంతా సేమ్, అక్కడక్కడ ఫ్లవర్స్లా వచ్చి చిన్న చిన్న బుటా వస్తుందన్నమాట. హ్యాండ్స్కి కొంచెం వర్క్ అనేది ఎక్కువగా ఎలివేట్ అవుతుంది. పెద్ద బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. కింద మొత్తం కూడా బార్డర్లా ఉంటుందండి. ఫ్రంట్ మనకు నెక్కి ఒక సైడ్ డిజైన్ అన్నిటికీ కామన్ కాబట్టి సేమ్ ఇదే రన్నింగ్ ప్యాటర్న్లో సేమ్ ఫ్రంట్ నెక్ కూడా సేమ్ అలాగే చిన్న చిన్న ఫ్లవర్స్లా వస్తుంది. బట్ హ్యాండ్స్ అయితే చాలా బాగుంటాయండి. నెక్స్ట్ చూపించే బ్లౌజ్ కూడా చాలా సింపుల్గా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చూసారు కదా ఎంత మంచిగా ఉందో. ఇది వచ్చేసి దీని ప్రైస్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఎంత బాగుందో ఇది, లేటెస్ట్గా చేయించుకుందనమాట. హ్యాండ్స్కి కూడా ఇలాగే ఉంటుంది. ఆ light colour sari with pink colour border అనమాట. ఇది పట్టు శారీ, సేమ్ ప్యాటర్న్లో ఉంటుంది. చాలా బాగుంటుంది ఇది.
నెక్స్ట్ ఇది వచ్చేసి ఇంకా స్టిచ్ చేయించుకోలేదు, స్టిచ్ చేయించుకోవాల్సింది. ఇది ఒక జార్జెట్ చిఫాన్, సారీ ఇది ఒక సాఫ్ట్ టెక్స్చర్ ఉండే శారీ అండి. నాకు క్లాత్ అయితే కరెక్ట్గా తెలీదు. దీని కంప్యూటర్ వర్క్ చాలా బాగుంది. చాలా మంచి కలర్ కాంబినేషన్లో ఈ వర్క్ అనేది ఉంది. శారీ కూడా సేమ్ కలర్ ప్యాటర్న్లో ఉంటుందన్నమాట. సారీ ఫర్ మా my voice అండి, చాలా అనీజీగా ఉంది. ఇది హ్యాండ్స్కి అయితే ఎంత మంచి వర్క్ వచ్చిందో, చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అండి. కాపర్ ఎక్కువ ఎలివేట్ అయింది, కాపర్ కలర్ అనేది చాలా బాగా వచ్చింది. Please do like, share and subscribe. Thank you for.